1.2.
సార్, 1,20,000 పిల్లలు అది కలుపుకుంటే ఇవన్నీ కలుపుకుంటే జనాభా చెప్పండి. జనాభానా ఓటర్ లిస్ట్ మీరు చెప్పేది? 1,20,000. దాంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేదా?
చేయాలి సార్, రెంటర్స్ వాళ్ళు.
నా ఫ్లోటా? దాన్ని బట్టి ఎంత అడుగుతాం 50 ఏళ్ళకు?
50 ఏళ్ళకు మనకి 40 40.
50 ఇయర్స్కి. ఇక మళ్ళీ మళ్ళీ అడగాల్సిన లేకుండా రైట్ పెట్టండి అది, సరేనా? టెక్నికల్ పాయింట్ మళ్ళీ చెక్ చేసుకోండి మీరు ఒకసారి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని సంగారెడ్డి మున్సిపాలిటీ కూడా దాన్ని కూడా ఏం పెట్టుండే అంటే సింగూర్ వయా మంజీర్ అని పెట్టేసేయండి ఇక అంతే అంతే కదా. ఇక అది. ఆ లెటర్ అట్లే పెట్టండి అది. Okay right.
WTP land లేదంటే 3 ఏకర్స్, 3 ఎకరాలు.
ఎక్కడ కావాలి ఇది?
ఎగ్జిస్టింగ్ డబ్ల్యూటీపీ ఉంది కదా సార్, నియర్ బై.
అంటే ఎక్కడ నియర్ అంటే ఎక్కడ? స్పెసిఫిక్గా ప్లేస్ చెప్పండి,
సిటీ స్టార్టింగ్లోనే ఉంది సార్.
స్పెసిఫిక్గా ప్లేస్ చెప్పండి. అది
రాజంపేట.
రాజంపేట తీసుకుందాం. అక్కడ ప్రైవేట్ ల్యాండ్ అడగండి, ఎన్ని ఎకరాలు కావాలి మీకు? అక్కడ 5 ఏకర్స్ అడగండి. అది కూడా అదే మనం కూడా అనుకున్నాం కదా ఈ గారు, అక్కడ 5 ఇయర్స్ అడగండి. 5 ఏకర్స్ అడిగితే ఆ 5 ఏకర్స్లో రిజిస్ట్రేషన్ వాల్యూ, ప్రైవేట్ వాల్యూ కూడా ఇంక్లూడ్ చేయండి అది, సరేనా? ఓకే. మున్సిపాలిటీ చెప్పండి, పాపులేషన్ ఏముంది చెప్పండి, చెప్పండి.
సార్. మన పాపులేషన్ ఒక 57,000 వరకు ఉంది సార్ మనకు ప్రజెంట్. సో ఒక పర్ పర్సన్
అది రికార్డ్ చేయండి. సరే, ఓకే రైట్, చెప్పండి.
సార్, పర్ పర్సన్కి మనకు 135 లీటర్స్ అనే ఒక మెజర్మెంట్ పెట్టుకుంటే సార్, ఒక 7.5 million litre per day మనకు కావాలి సార్, ప్రజెంట్ డిమాండ్ అది. సో దానికి ఎక్కడి నుంచి వస్తుందంటే సార్, మనకు సింగూరు నుంచి బుస్సారెడ్డిపల్లి నుంచి మన పంప్ హౌస్కి సప్లై వస్తుంది సార్. అక్కడ నుంచి మనకు ఈ ట్యాంక్స్ ద్వారా మనం సప్లై చేస్తున్నాం సార్. సో డిమాండ్ అంతా ఉంది సార్, సప్లై అనేది మనకు 4.5 ఇస్తుంది సార్, అంటే 50 to 60% వస్తుంది. అందువల్లనే మనకు ఆల్టర్నేట్ డైలీ ఇస్తున్నాం సార్ సదాశివపేటలో. So supply is good sir, but every day అనేది ఇప్పుడు మనకు మీరు అన్నట్టు సార్, మీరు చెప్పినట్టు own intake well, filter bed,
సొల్యూషన్ తర్వాత ఇప్పుడేం కావాలి, ఇప్పుడేం చేయాలి?
మోర్ సప్లై కావాలి సార్.
ఇప్పుడు నేను అడిగేది ఒకటే, సదాశివపేట ప్రజలకు భవిష్యత్తు ప్రణాళిక వేరు.
సార్
ప్రజెంట్ సదాశివపేట పబ్లిక్ రోజుకు ఒక గంట సేపు, గంటనా మీరు ఇచ్చారు?
మార్నింగ్ వరకు ఇస్తున్నాం సార్, కొన్నిసార్లు ఈవినింగ్ ఇస్తున్నాం సార్.
సరే, రోజుకు గంట, రోజుకు ఒక గంటన్నర, 1.5 అవర్, రోజుకు గంటన్నర at a time Manjira water ఆ మిషన్ భగీరథ జాయింట్ ఇవ్వడానికి వెసులుబాటు మీకుందా?
ఉంది సార్.
ఉంది. ఇవ్వడానికి, సప్లై చేయడానికి మీకు వెసులుబాటు ఉంది.
Yes sir.
మరి మీకు వాటర్ ఎంత కావాలి ఇప్పుడు అట్లా చేయాలంటే? ఇప్పుడు ఎంత కావాలి ఇప్పుడు మీకు 1.5 hour at a time municipal Sadasivpet municipality public ఇవ్వడానికి ఎంత కావాలి వాటర్ మీకు డైలీ ఎంత కావాలి?
ఇప్పుడు వచ్చే దానికి డబ్బులు రావాలి సార్. 4 point sir 8 కావాలి sir.
అది వచ్చేది వదిలేండి ఇక, మీకు ఎంత కావాలి ప్రజెంట్, ఎంత కావాలి?
8 MLD, million litres per day MLD.
8.
సార్ మీరు చెప్పండి ఎస్సీ గారు, ఏంది మన పరిస్థితి ఏంది ఇప్పుడు? పబ్లిక్ హెల్త్ ఈ గారు మీరు కూడా జవాబు చెప్పాలి.
సార్ ఇప్పుడు వీళ్ళకి 57,000 ప్రకారం అయితే సార్ 7.6 MLD కావాలి సార్. ప్రస్తుతం మనం 5.7 MLD 6 MLD వరకు ఇస్తున్నాం సార్. ఇంకొక 1.5 MLD sir adjust చేస్తాం సార్, చూస్తాం నేను పాసిబిలిటీ చూసేసి ఇప్పటికైతే
అంతేనా? ఇది ఎప్పటి నుంచి అంటే యాక్చువల్గా ఏంటంటే మీ లైన్ 7.6 MLD మీకు ఇచ్చేది సదాశివ మున్సిపాలిటీకి ఉంది.
6 MLD sir. అవును సార్, అవును సార్. దాంట్లో ఇప్పుడు 6 MLD 5.7
కానీ వారు అడిగేదాన్ని బట్టి 7 పాయింట్ ఎంత మీకు 8 రావాలి.
8 రావాలి.
8కి రావాలంటే ఏంది మీకు ఉన్నదా లేదా, ఉంటే ఎట్లు ఇవ్వాలి, మేమేం చేయాలి చెప్పండి.
అంటే సార్ కొంచెం ఇక్కడ పెంచితే మనకి పటాన్చెరు సైడ్ బాగా పెరిగింది కాబట్టి పటాన్చెరు సైడ్ ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ అవుతుంది సార్. దాంతో కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు. దాన్ని ఇది గత 2 years నుంచి ఉంది సార్, 2-3 years నుంచి అట్లే నడుస్తుంది.
ఇది ఎప్పటి నుంచి ఉంది ఈ ప్రాబ్లం? ఇది ఎప్పటి నుంచి ఉంది?
సదాశివపేట లేదు సార్. అది అప్పుడు పొట్టంచే పోతాం మాకు. మధ్యలో పైపు వాడిపోనుకో మనకే బంద్ అయిపోతుంది మాకు.
అది కూడా ఒక పాయింటే. ఇప్పుడు ఏంది సొల్యూషన్ ఏంది ఇప్పుడు?
దానికి సొల్యూషన్ అంటే సార్ నేను ఇప్పుడు సంగా
జెరాక్స్ సొల్యూషన్ ఏంది ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళు 8 అడుగుతున్నారు, మీరు ఇచ్చేది ఇప్పుడు 6.
6 ఇస్తున్నాం సార్. ఇంకొక 2 MLD try చేస్తాం సార్ పెంచడానికి.
ఎట్లా అది ఎట్లా పాసిబులా లేదా? ఉంటే నేను ఎవరికైనా చెప్పాలా? ఇటుకైతే చెప్తా, ఎవరికి చెప్పాలి?
ఇమ్మీడియట్గా అయితే పాసిబుల్ కాదు సార్ మాకు.
ఎందుకు కాదు?
అది మన ఇక్కడ పెంచితే మనకు పటాన్చెరు సైడ్ తగ్గిపోతుంది సార్ మాకు. అది ఏమైందంటే పటాన్చెరు విపరీతంగా పెరిగేసరికి కన్జంప్షన్ బాగా అయిపోయింది సార్ అక్కడ.
ఇప్పుడు 7 MLD ఇక్కడ మీరు అంటే 8 MLD ఎంత?
7.6 sir exact calculation.
లేదు మీరు కాదు, మీరు అడిగేది కమిషనర్ గారు.
8 sir, 8 7.5 8 MLD.
8 MLD అంటే ఏమంటారు? 8 MLD, 8 MLD కావాలి,
7.6 7.6 7.5 7.6 ఇచ్చినా కూడా సఫిషియెంట్ అవుతుంది
8 MLD కావాలి. ఇప్పుడు ఇది ఎవరు ఈఎన్సీ గారా? ఎవరితో మాట్లాడాలి ఇప్పుడైతే ప్రస్తుతానికి? నేను మీరు డిసిషన్, కానీ మరి పటాన్చెరు అదంతా మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా.
సార్. నేనే డెసిషన్ తీసుకుంటా సార్. నేను మనము ఎటు చేయలే, అదే వచ్చింది సార్ ప్రాబ్లం. నాకు అటు పెరిగేసరికల్లా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అక్కడ మనం
ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి
ఏ మేడం?
తగ్గలేకపోతున్నాం సార్,
ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి వాటర్ మన
అది ఒకటి ప్రాబ్లం.
అది తగ్గలేకపోతున్నాం సార్.
కానీ వాస్తవం కరెక్ట్గా చెప్పండి, అది పాసిబుల్ మనం పాసిబుల్ ఉందా లేదా?
మనకు పాసిబిలిటీ అంటే సార్ ఇప్పుడు ఒక సబ్మిషన్ సార్, మనకి ఇమ్మీడియట్ సొల్యూషన్ అంటే సార్ తాళ్లపల్లిలో మనది ఒకటి 10 MLD WTP ఉంది సార్. అక్కడి నుంచి ఇప్పుడు మనం వాడేది 1.5 MLD వాడుతున్నాం సార్. సో సంగారెడ్డికి అక్కడి నుంచి ఒక 8 crores line వేస్తే సార్ మనం 8 MLD అక్కడి నుంచి తీసుకుంటే అప్పుడు ఈ సదాశివపేటకి మన తర్వాత ముందుకు కూడా మనం సెట్ చేయొచ్చు సార్.
ఇది శాంక్షన్ తీసుకొని మనం పని చేసే దానికి ఎంత టైం పడుతుంది?
అంటే డిఐ లైన్ కాబట్టి సార్ పెద్ద టైం ఏం పట్టదు సార్, విదిన్ 6 months లోపు కంప్లీట్ చేయొచ్చు సార్.
6 నెలలు పడుతుంది.
అవును,
ఇప్పుడు మీకు ఎంత 8 crores కావాలన్నా?
ఒక 8 crores అదే మున్సిపాలిటీ వాళ్ళు
ఎవరి ద్వారా కావాలి? ఎవరు సార్ ఎవరితో తీసుకోవాలి ఇది? అంటే వాళ్ళు చేయాలా? పబ్లిక్ వెళ్తా ఇది?
వాళ్ళు చేసుకుంటే ఎవరు చేసుకున్నా ఓకే సార్, దాని గురించి ఇబ్బంది లేదు సార్. మనం అక్కడి నుంచి
చెప్పండి ఈ గారు, దీని సొల్యూషన్ చెప్పండి.
లేవు, అదే పైనుంచి 8 క్రోర్స్ తీసుకురావాలి. అప్రాక్సిమేట్లీ ఒక 10 క్రోర్స్ వస్తుంది. ఏది సంగారెడ్డి ఫిల్టర్ బెడ్ సంబంధించింది. అంటే ఇప్పుడు సంగారెడ్డి నాకు ఒక point, 1 second sir.
అవును, అంటే తాళ్ళపల్లి నుంచి
Sangareddy municipal mandal సంబంధించిన ఫిల్టర్ బెడ్ ఎంత ఉందో అది ఎన్ని గ్రామాలకు మనం డిజైన్ చేసింది ఉంది అందులో? Sangareddy filter bed, Sangareddy mandal filter bed రెండు మండలాలు కలిపే కదా, కంది అండ్ సంగారెడ్డి మండలం కలిపే కదా.
అప్పుడు 56 హ్యాబిటేషన్స్ మనం డిజైన్ చేసినాం సార్. అది 2000.
మనం ఎంత ఎన్ని ఊళ్ళకి ఇచ్చినాం? 8 9?
ఇప్పుడు ఇచ్చేది 8 village sir.
8 village. మిగతా దానికి కనెక్టివిటీ ఉందా లేదా?
కనెక్టివిటీ లేదు సార్, అదంతా మిషన్ దగ్గర నుంచి ఇస్తున్నాం ఇప్పుడు మనము
లేదు. ఇప్పుడు ఇక్కడ మన కంది మండలం, సంగారెడ్డి మండలము ఫిల్టర్ బెడ్ మంజీరా వాటర్ ఇవ్వడానికి ఇప్పుడు ఫండ్స్ ఎన్ని కావాలో అది చెప్పండి నాకు.
సార్. నాకు ఇప్పుడు 8 క్రోర్స్ ఇస్తే మనం మిగతా కూడా కవర్ చేయొచ్చు సార్.
56 గ్రామాలు వస్తుంది అంటే అట్లా కాదు, మీరు నాకు టెక్నికల్గా చెప్పండి.
వస్తుంది సార్. అంటే నా సబ్మిషన్ ఏంటంటే సార్ నా సబ్మిషన్ ఏంటంటే మనకు సంగారెడ్డికి ఇప్పుడు మనం 8 ml వరకు ఇస్తున్నాం సార్. 8 నుంచి 8.5, 9 అట్లా ఇస్తుంటాం సార్. సో ఈ 8 ml మనం తాళ్ళపల్లి నుంచి తీసుకుంటే మనకి మెయిన్ లైన్ ఉంది కదా సార్, ఇప్పుడు పటాన్చెరు పోయే మెయిన్ లైన్లో మనకి 8 ml water మిగులుతాయి సార్.
మిగిలితే అవి నువ్వు సదాశివపేట మున్సిపాలిటీకి ఇవ్వాలి కదా,
సదాశివపేట మున్సిపాలిటీకి మనం ఒక 2 ml ఇవ్వచ్చు, మిగతాది మన సంగారెడ్డి రూరల్ మొత్తం కవర్ చేయొచ్చు మన కాశీపూర్.
మొత్తం టోటల్ కవర్ అవుతుంది.
అవును సార్, కాశీపూర్ మన ఓహెచ్బిఆర్ ఉంది కదా సార్, కాశీపూర్ ఓహెచ్బిఆర్ కూడా మనకు అప్పుడు సప్లై పెంచుకో
అవును, అంటే ఇప్పుడు ఇది శాంక్షన్ తీసుకొస్తే మీరు ఇమీడియట్లీ ఒక 6 నెలల లోపల అంతా చేసి సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీకి గంటన్నర వాటర్ ఎట్ ఏ టైం ఇస్తాం.
చేయొచ్చు సార్.
ఇక డే బై డే చేయాల్సిన అవసరం లేకుండా జరుగుతుంది.
ఉండదు ఉండదు సార్.
ఇది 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 క్లియర్, ఇక ఇది కన్ఫర్మ్.
అవును అవును సార్.
ఇదిగా ఇప్పుడు నేను ఏం చేయాలి మీకు? ఇప్పుడు మీ ఇద్దరు కలిపి ఫండ్స్ తీసుకొస్తే తొందరగా పని చేసి అదొకటి చేయగలుగుతాం.
మనకు ఇమీడియట్ సొల్యూషన్ అయితే ఇది సార్, అంతే. అవును సార్.
56 గ్రామాలకు మీ
అంటే మనకు అది అప్పుడు ఆటోమేటిక్గా ముందుకు నీళ్ళు పెరుగుతాయి కదా సార్.
ఇప్పుడు ఆ ఫిల్టర్ బెడ్ 56 గ్రామాలకు పోతాయా అందరికీ?
అప్పుడు ఒక సార్ సంగారెడ్డికి ఒక 2 ml extra ఇస్తే చాలు సార్ సంగారెడ్డి.
ఇప్పుడు మీ 8 గ్రామాలకు వస్తున్నాయా? ప్రవీణ్, మీ ఊరికి వస్తుందా మంజీరా? ఓకే.
మనకి కాశీపూర్లో ఒక ఓహెచ్బిఆర్
ఇప్పుడు కల్పకూరు లేదు సాయి, మీకు లేదు కదా? కల్పకూరు ఉంది, వాళ్ళకి మంజీరా సప్లై లేదు వాళ్ళకి. వాళ్ళది ఎట్లా చేస్తారు కల్పకూరుది?
అది కాశీపూర్ నుంచి సార్ రివర్స్ వస్తుంది సార్, మనకు వాటర్ వస్తుంది.
ఏం సాయి
కల్పకూరు వస్తుంది సార్, ఇబ్బంది లేదు.
వీణేమో ఉత్తముడు తిరుగుతుండే అసలు
ఎప్పుడైనా సార్ లీకేజ్ వచ్చినప్పుడు మాత్రమే ప్రాబ్లం అవుతుంది, లీకేజ్ వచ్చినప్పుడు మాత్రమే ప్రాబ్లం అవుతుంది సార్.
దా చేరు విశ్వనాథ్ కూర్చోండి.
వేరే టైంలో ఇబ్బంది
లేకపోతే ఇప్పుడు కల్పకూరుకి వాటర్ మంజీరా వాటర్ పోతుంది.
మనకు తాళ్ళపల్లి నుంచి ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్.
ఓహో, ఇస్తున్నారు ఇప్పుడు అది. ఓకే చెప్పండి నాకు ఇప్పుడు ఎస్సీ గారా
వాళ్ళు అడిగేది హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి లైన్ కావాలంటున్నారు సార్.
అంటే అయ్యు మంజీరా వాటర్ కదా.
అది మంజీరా వాటరే కదా, మనకు తాళ్ళపల్లి నుంచి ఇచ్చేది మంజీరా వాటరే మనకి.
మాత్రమే వస్తున్నాయి సార్.
అవును, ఇది పాసిబుల్ ఉందా లేదా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి.
సార్.
వాళ్ళు కల్పకూరు సాయి అడుగుతారు, మీరు ఆగండి. మున్సిపాలిటీ మీరు చెప్పండి. కల్పకూరు వాళ్ళు ఏమంటారు అంటే మా మీకైతే లైన్ పోతుంది, మాకే లేవు దిక్కు లేవని వాళ్ళు అంటారు. వాళ్ళకి లైన్ మీరు అందులో పెట్టాలి కల్పకూరులో.
హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళది సార్.
ఆయన మీరు నా సబ్జెక్ట్ ఏంటండి?
హెచ్ఎండబ్ల్యూఎస్ లైన్ నుంచి కనెక్షన్ అడుగుతున్నారు సార్, హైదరాబాద్ మెట్రో
మనం కావాలంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు సార్ తాళ్ళపల్లి నుంచి.
వాళ్ళు అడిగేది ఏంటంటే సార్, మంజీరా వాటర్ ఇప్పుడు మనకి
డైరెక్ట్ గా వాళ్ళు అక్కడ ఫిల్టర్ అయ్యే నుంచి కావాలంటున్నారు వాళ్ళు. అందుకే పబ్లిక్ హెల్త్ వాళ్ళు మీరు ఏమైనా సొల్యూషన్ చెప్తారా వాళ్ళ నుంచి కాదు. ఇప్పుడు హైదరాబాద్ లైన్ డిఎల్ఏ
ఇప్పుడు అదే వాటర్ కదా ఇచ్చేది.
సార్, తాళ్ళపల్లి నుంచి డైలీ ఇస్తాం సార్.
సరే, ఓకే, రైట్. మంజీరా వాటర్ అది కూడా ఓకే, సరే.
మంజీరానే కదా సార్.
ఇప్పుడు ఈ 56 గ్రామాలు కవర్ అవుతాయి. ఇక్కడ సప్లై అయ్యే వాటర్ అక్కడ మిగులుతాయి కాబట్టి ఆ వాటర్ని సఫిషియెంట్ గా రోజు గంటన్నర సేపు సదాశివ మున్సిపాలిటీకి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదనేది మీ లైన్.
ఎక్స్ట్రా ఇవ్వచ్చు. అవును సార్.
దానికి ఇప్పుడు అంటే మినిమం అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఇది ఈ ఎస్టిమేషన్ ఎప్పటిది? ఏది మీరు 80 క్రోర్స్ అడుగుతున్న ఎస్ఎస్ఆర్ రేట్ సార్?
ఇప్పుడు సార్.
ఆ?
10 క్రోర్స్కి ఇచ్చినాం సార్ మేము.